పనులు చేసారు. మొట్టమొదలు అదే వెనక ఎన్నో రెండు మూడు మీటింగ్లల్లా మనము లైఫ్ మెంబర్లకు ఓటు హక్కు ఇవ్వాలన్నా వద్దా అనే విషయాలు కూడా ర- ర- రసాబసా బాగానే అయింది. అయినాక మనం దాన్ని కూడా ఒప్పుకున్నాము. తర్వాత వాళ్ళు ఎలక్షన్లో లే- అన్ని పదవులకు వాళ్ళు ఎలక్షన్లో నిలబడ నిలవాలన్నా వద్దా అనే విషయం కూడా రసాబసా జరిగింది. అందులో అది కూడా ఒప్పుకున్నాము. అన్ని కాయదేశీలు అయితే నా హిసాబ్తో అయితే కళ్ళబడుతున్నాయి. కానీ ఇప్పుడు ఏ విధంగా అయితే వీళ్ళు కోర్టులో పోయినరో ఆ కోర్టు విషయం లోపల అయితే నాకు అంతగానో అర్థం కాదు. అది ఇలా ఏదైతే ఇప్పుడు మన కొంక మల్లేశం ఉన్నాడు, మన సార్ ఉన్నాడు, రాజు గాజంగి ఉన్నాడు, ఆ వాళ్ళతో పాటు టీం ఉన్న ఇద్దరు ముగ్గురు వకీళ్ళు ఉన్నారు. వాళ్ళు అదే విధంగా దాన్ని మంచిగా స్టడీ చేసి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇవాళ ఏదైతే పదిహేను రోజుల టైం ఇచ్చిండ్రో ఏది చారిటీ కమిషన్కు, ఆ ఇదే విధంగా దాన్ని కలుపుకొని ఎలక్షన్ పోవాలి, ఎలక్షన్ చేయాలి. ఆ ఎప్పటి వరకు మనది పద్మవృక్షం అనే ఈ గుర్తుతోని ప్యానెల్ గెలవాలని నేను ఆశించి మీ అందరికి ఆశీర్వాదం ఇస్తున్నా. మీతో పాటు నేను ఉన్నాను.
అది ఆర్డర్ చేసిన తర్వాత మీకు చూసుకోవచ్చు వాట్సాప్లో పదిహేడు తారీఖు నాడు రెండు రెండు గంటల ముప్పై నిమిషాలకు మీరు స్టాండ్ కావాలి. ఇరు పక్షాలు ఏదైతే మా మీద వేసారు వాళ్ళు కేసు, కేసుకు మేము పోలేదు, అర్థం చేసుకోండి. కేసు వాళ్ళు వేసారు, తర్వాత మాకు తెలిసింది అది కేసు వేసారని. ఎప్పుడైతే నోటీస్ వచ్చింది మా దగ్గరికి. అప్పుడు మేము మళ్ళీ ఈ రోజు పొద్దునుంచే చెప్పిండు రాజంగి గారు, పోయినాం. దాంట్లో ఏం తెలిసిందా అంటే మాకు ఎలక్షన్ ఏది చేస్తున్నారు మీరు, పెద్ద మనుషుతోనే మీరు ఎలక్షన్ చేయాలి అని ఈ ప్రకారం చేయాలి, ఒకసారి చేయాలి అంటారు. ఒకసారి చేస్తే పర్లేదు, ఎందుకంటే అన్నారు కాబట్టి మేము దాన్ని కూడా ఎలక్షన్ ఒకసారి చేయ చేయాలి. ఆ టైంలో అవుట్ వచ్చింది కాబట్టి మనం ఏదైతే ఎలక్షన్ కమిటీలో పోయినాం టూ టైమ్స్ అని అన్నాం. కొంతమంది ఆఫీసర్ వచ్చిన తర్వాత ఏం తెలిసిందా, సో ఇలా టూ టైమ్స్ చేస్తున్నాము, మనం కౌంటింగ్ ఆపుదామని చెప్పినాం. కౌంటింగ్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ అయ్యారు, కౌంటింగ్ ఆపారు. ఇంకేం సమస్య ఉండే ఇప్పుడు ఎలక్షన్ రేపు అట్లనాడు ట్వంటీ సెవెన్ రెండు ఎలక్షన్ ఏ తక్లీఫ్ ఉండనేమన్నా. ఈనాడు మనం అందరము సమాజంలో కూడా ఐక్యతగా ఉండి చేసి అందరము నీ ఎలక్షన్ కమిటీ నువ్వు చేసుకున్నావు, మేము చేసుకున్నాము. రేపు ఎలక్షన్ ఉండే, ఎలక్షన్ అవుతుండే ఆ కౌంటింగ్ ఏదైతే దాని దానికోసం రూమ్ తయారు చేసారు, దాని సీలింగ్ చేసేది, సంతకాలు తీసుకొని మొత్తం దాన్ని మళ్ళీ కంప్లీట్లీ పది రోజులు మొత్తం బంద్ చేయాలి ఈ రూమ్లని. అచానక్ వచ్చింది ఒకటి పత్రం, దీని మీద కేసు అయింది, దీని మీద కోర్టు రావాలని. అంటే ఎంతవరకు సమాజం ఎటు పోతుంది అలా అంటే నువ్వు పబ్లిక్ లా గెలలేవని అదే పట్టిన పద్దెనిమిది ఎన్నికలు కానీ నువ్వు ఎలా నడిచినావు అక్కడ. ఇది ఒకటే రా చెప్పు మీరు అంతే. మీరు గెలవు కదా, పద్ద ఎలక్షన్ తెలిసిన ఓటమి గెలుపు ఉండే ఉంటుంది. కానీ ఏదైతే సమాజాన్ని దిశాపు చేసుకుంటూ పోతున్నారు ఎంతవరకు సహజం ఇది? ఇప్పుడు ఎంత అయ్యలే ఏంది ఎలక్షన్ కమిషనర్ వచ్చిందనుకో, థానా కమిషనర్, అది మన సమాజానికి మచ్చ.
అట్లా ఎట్లా తీసుకున్నారు? మచ్చ ఇది. సంస్థలు నడుపుతున్నారు, చేస్తూ మాత్రం ఇల్లు మనందరం లొల్లి అవుతున్నాయి. కానీ మాత్రం కాదు, ఎలక్షన్ కమిటీ అయితే ఎలక్షన్ కమిషనర్ ఏదైతే వస్తుండు ఆయన టోటల్ మొత్తం ఛార్జ్ తీసుకుంటాడు. అంటే ఆయనే అదే ఎలక్షన్ అవుతుందంటే అంటే ఇలా మనం ఏమి సమాజం ఇక్కడ ఏమైంది? ఇలా చిట్కెన్ వెంకటేష్ గారు కదా సొంత మా జడ్జి అంటుండు, ఈ మనిషి ఇలా అడిగినాడు, నేను చెప్పి చెప్తున్నానే చెప్తే ఇక్కడ వీళ్ళు అలా వకీలాలు అలా ఇంత భరోసా లేదు, వీళ్ళ వీళ్ళ మనుషులు అని చెప్తున్నా. అక్కడ అక్కడ అబ్బాయి జడ్జి గారు మీరు ఆగమని చెప్పిండు. అక్కడ హైకోర్టు జడ్జి ఇక్కడ మనం కాదు, ఇది సెషన్ అని ఒకటి ఇంకో ఇది ఈ కోర్టు కాదు అది. అక్కడ ఎగ్జాక్ట్ పిన్ ఆఫ్ సైలెన్స్ ఉంటుంది. అక్కడ కూడా గుసగుస పెట్టుకుంటూ చేసారు వాళ్ళు, ఇక్కడ దాకా పరిస్థితి తీసుకొచ్చారు. మరి అక్కడికి ఎట్లా చేసారు మరి చెప్పురు మీరే. ఎందుకంటే లైఫ్ మెంబర్షిప్ చేసేది చేసినాము మేము ఆనాడు అన్నమకి సమాజాన్ని మనం ఒకటి అన్న చేయాలి, మనకు చిన్న బ్రాడ్గా చేయాలంటే మన అందరినీ పెద్దవసలను నింపాలి, అదే విధంగా మన లైఫ్ మెంబర్ కూడా నింపాలి అనే ఉద్దేశంతో అధ్యక్ష గారు మొత్తం మంది కమిటీలు కానీ మెంబర్షిప్ చేసారు. తర్వాత మేము అందరం అభివృద్ధి చేసిన తర్వాత మళ్ళీ మీ ఓటర్ ఓటర్ లిస్ట్ మొత్తం కూడా కంప్లీట్ చార్టీ కమిషనర్కు సబ్మిట్ చేస్తాం. దాన్ని మళ్ళీ కాపీ ఉన్నది ఇక్కడ చేసి తప్ప ఇదేమన్నా? ఇప్పుడు నువ్వు రేపు ఎలక్షన్ ఏది ఉన్నది, ఇలా మొత్తం టోటల్ ఎగ్జామ్ కంప్లీట్లీ ఎగ్జామ్ ఓకే అయిపోయింది, పోయి తాపతో దానికి తీసుకొచ్చి పెట్టి ఇక్కడ కూడా కంప. అందుకే దయచేసి మీరు అందరూ మన వృక్షం ప్రజలు అందరూ ఏదున్న మన సభ్యులు గవర్నర్లు అందరూ మీ అందరూ కూడా ఏంటని తెలిసిందా, మన అందరూ ఎట్ట ఒక ఎకట్టగా ఉండి మళ్ళీ దీనికి ఎట్లా చేసేది? ఎందుకంటే వాళ్ళ ఆర్డర్, ఎందుకంటే కోర్టు ఏదైతే హైకోర్టు ఆర్డర్ ఇచ్చిందనుకో వాళ్ళు అదే పని చేస్తారు. అయినప్పటికీ ప్రయత్నిస్తాం మనం, లైఫ్ మెంబర్తోనే ఎలక్షన్ కావాలి మనకు, మన అది ఉద్దేశం లైఫ్ మెంబర్తోనే కావాలి. ఎందుకంటే మనకు ఆ ఘటన మనం చేంజ్ చేసి మనం ఇట్లా చేసినాం, మనం మళ్ళీ మనకు అది అవసరం అని అనుకుంటున్నాము. కానీ భగవంత్ దయవలన మనం అందరం కొట్లాడి చేసి ఏమనేది మొత్తాన్ని తప్పకుండా విజయం చేస్తున్నా చేయగలమని కోరుతున్నా. అందరికీ నా యొక్క నమస్కారం. జై మార్కండేయ.